ఫస్ట్ కార్ ఎక్కగానే వద్దు వద్దు, దిగను. నా కొడుకు ఫుల్ భయపెడతారు.
మా భయం మాకు తల్లి, మేము బండిలో కూర్చున్నావు.
వెనకాల
తమరు ఏంటి పరిస్థితి?
అటు ఇటు కాని పరిస్థితి, చెప్పలేని పరిస్థితి.
చెప్పలేను.
హలో అండి, గుడ్ మార్నింగ్. ఒక చిన్న పని మీద అయితే ఒక ఊరు వెళ్తున్నాము. ఇగోండి మా వారు కార్ తీస్తున్నారు ఇక్కడ.
మడతలు మంచి రాని వాళ్ళు, సరేనా?
అవునా?
దోబీ చేసినట్టు రావాలి నాకు. ఎట్లా పడితే అట్లా చేయడం కాదు మేడం.
అవునా మేడం?
ఈ పాటలు ఎందుకు చక్కగా నాకున్న షర్ట్ వేసుకుంటానంటే వద్దు, ఈ షర్ట్ వేసుకోమనే కదా. ఓకే ఓకే ఓకే, పర్లేదు.
మా బాబేమో తాళం వేసేస్తున్నాడండి, పెద్ద పిల్లోడు అయిపోయాడు. అలా కొట్టకూడదు. ప్లీజ్ పుష్కర్ వెళ్ళి తీసుకురావా, మర్చిపోయాను. Thank you. ఫాస్ట్గా, ఫాస్ట్ ఫాస్ట్. వాళ్ళని ఎందుకు తరుముతున్నావే కుక్క? నడు నడు వెళ్ళు. బ్యూటిఫుల్ సన్ రైజ్ అవుతుంది, కానీ వేడిగా ఉందండి ఈరోజు. కారులోకి ఎక్కేసాం. మంచిగా సూర్యభగవానుడు. పువ్వు పెడుతున్నాను కదా కుడి చేతితో, అదన్నమాట. వాడి కోసం టిఫిన్ వెతికి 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 ఎక్కడా టిఫిన్ దొరకలేదు. వచ్చేసింది వచ్చేసింది వచ్చేసింది. పాపం వచ్చేసాను నాన్న. ఇక 2 minutes అయితే మనకి టిఫిన్ దొరికిద్ది. ఇక ఇలా ఉంటాయండి బాధలు. ఫైనల్లీ టిఫిన్ దొరికేసింది.
హోటల్ కవర్ మానేసేలాగా బాగా స్మెల్ వస్తుంది గుడ్డు. అది లడ్డు తీసుకోవాల్సిందే.
ఏం తీసుకుంటారు? లడ్డు. గుడ్డు కాదు లడ్డు.
లడ్డు భద్రాచలం వచ్చాం కాబట్టి భద్రాచలం మన రాముల వారి గుడిలో దొరికే ప్రసాదం కింద లడ్డు ఉందిగా తీసుకుందాం.
అలానా లేకపోతే బయటకు వచ్చారు ఎలాగ ఇంట్లో తిన్నివ్వదు, ఇంట్లో తిన్నివ్వదు, బయట తినొచ్చు దేవుడి పేరు మీద లడ్డు అనా?
అబ్బా క్రేవింగ్ లేదు లేదు, క్రేవింగ్ కూడా బాగుంది, స్మెల్ బాగుంది. ఒక లడ్డు మాత్రం ప్రసాదం కదా తినొచ్చు, ఏం కాదు. తెచ్చుకుంది అది ఎందుకని
ఇదిగోండి.
ఇక అప్పుడు వద్దులే.
ఆహా ఇదిగోండి, ఇలా మంచిగా వస్తుంది అంటున్నా. ఓ అబ్బాయి తండ్రి కొడుకులు సూపర్ మ్యాచింగ్ మ్యాచింగా. నా కూతురు లేదని మీ ఇద్దరు ముందు వెళ్ళిపోతున్నారు. నా కూతురు ఉంటే నేను నా కూతురు వచ్చేవాళ్ళం.
మేము భద్రాచలం మీదుగానే వెళ్ళాలి. సో రామయ్య తండ్రిని ఒకసారి దర్శనం చేసుకోవాలనిపించింది మనసుకి ఎందుకనో. ఇక 9:30 అయిందండి భద్రాచలం రీచ్ అయ్యేసరికి. వెళ్ళైతే చక్కగా దర్శనం అది చేసుకొని మేము వెళ్ళాల్సిన ఊరైతే వెళ్ళాం.
మేము వచ్చిన వర్క్ అయితే అయిపోయింది. లంచ్ చేయడానికి వచ్చాము. హోటల్ అంబియన్స్ అయితే చాలా బాగుంది, మీరు కూడా చూడండి. సిట్టింగ్ బాగుంది, అంతా బాగుంది. ఆకలేస్తుందండి. ఈ రెస్టారెంట్కి అయితే మేము వచ్చాము. ఫుడ్ టేస్ట్ చేసిన తర్వాత చెప్తాను. బయటకు వచ్చినప్పుడు డైటు గీటు అలాంటివి ఏం మనసులో పెట్టుకోకండి. మీరు అనుకున్న గోల్ రీచ్ అయ్యాక ఓకే, అప్పుడప్పుడు చీట్ మీల్ అంటాను కదా, అలా చేయొచ్చు అనమాట. ఏం తెప్పించానో కొద్దిసేపట్లో చూపిస్తాను, ఓకేనా? టేస్ట్ ఎలా ఉందో కూడా చెప్తాను. సలాద్ అయితే ఇచ్చారు మంచిగా, అలాగే చికెన్ కర్రీ కూడా ఇచ్చారు, పెరుగు రైతా కూడా ఇచ్చారు, అలాగే సాంబార్ బాగుందండి. ఇంకా రైస్ అయితే రాలేదు, అవి వచ్చిన తర్వాత టేస్ట్ చూసి చెప్తాను. ఏంటి పుష్కర్ ఆకలేస్తుందా? You are waiting for lunch? Okay.
Single అన్నావా?
మీరు నమ్ముతున్నారా? వాడు మనల్ని చీట్ చేస్తున్నాడు.
అవునా? ఏంటన్నా?
పాప భలే క్యూట్గా.
ఇక ఫుడ్ అయితే వచ్చేసిందండి. ఆకలి వేసేస్తుంది, ఎదురు చూస్తున్నాం ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి. మేమైతే ఇక్కడ ఫ్రై పీస్ ఫ్యామిలీ ప్యాక్ అయితే ఆర్డర్ చేసాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ హోటల్ కొత్తగా పెట్టారంట, 3 డేస్ ఏమో అవుతుందని చెప్పారు ఆ రోజుకి. సో అంత నీట్గా ఉందండి. లేకపోతే నేను బయటికి వెళ్తే అసలు నాన్ వెజ్ తినలేనండి. ఇంకా మా వాళ్ళకి నాన్ వెజ్ పిచ్చి కాబట్టి, అంటే అది ఇష్టపడతారు కాబట్టి ఓకే, వాళ్ళ కోసం నేను కూడా ఇంకా తినాల్సి వచ్చింది, తప్పదు కదా కొన్ని కొన్నిసార్లు. ఇంకా ఫుడ్ తినేసాము. ఆ తర్వాత రిటర్న్ జర్నీ అయితే మాది స్టార్ట్ అయిపోయింది. వస్తూ వస్తూ కూరగాయలు కూడా తీసుకున్నాము. ఇక ఇటువైపు ఎటు చూసినా చక్కగా పంట పొలాలు అయితే భలే కనిపిస్తాయండి. పచ్చదనం అయితే బాగా కనిపిస్తుంది. మా వైపు వచ్చేసరికి అడవులన్నీ ఎండిపోయాయి కాబట్టి అంతా వెలవెలబోతున్నట్టుగా ఉంది. ఇటు మిర్చి పంట, పత్తి అంతా కూడా మంచిగా చేతికి వచ్చేసింది కదా ఆల్మోస్ట్. సో చూడడానికైతే భలే బాగుందండి, వ్యూ అయితే చాలా బాగుంది. ఇంకా మేము ఇదిగోండి మా బోర్డర్ దాటేసాము, అంటే ఆంధ్ర బోర్డర్ దాటేసాము, ఛత్తీస్గఢ్ బోర్డర్లోకి ఎంటర్ అయిపోయాము. చూస్తున్నారా ఈ ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ ఉన్నాయా, అవి హోలీ ఫ్లవర్స్ అంటారు. అప్పటి కాలంలో కలర్స్ అవి ఇప్పుడున్నంత అవైలబుల్ ఉండేవి కాదు కదా. సో అప్పుడు వాళ్ళు ఈ పువ్వులు తీసుకొచ్చి ఎండబెట్టి పౌడర్ చేసుకొని మంచిగా హోలీ ఆడుకునే వాళ్ళంట. ఇక కొంచెం దూరం వచ్చేసిన తర్వాత చాలా రోజుల తర్వాత ఆల్మోస్ట్ ఒక 1 ఇయర్ తర్వాత నేనైతే మళ్ళీ కార్ ముట్టుకున్నానండి. డ్రైవ్ చేద్దామని. వీళ్ళు ఇయ్యడమే నాకు పెద్ద షాక్ ఇచ్చారనమాట.
ఏమైందంటే నన్ను కన్ఫ్యూజ్ చేసేసారండి స్టార్టింగ్ స్టార్టింగే. దానివల్ల నాకు ఒక నిమిషం అంటే నేను క్యాచ్ చేయడానికి టైం పట్టేసింది అనమాట నాకు. అదే డిస్కషన్ జరుగుతుంది. మిగతా vlog అంతా కూడా రియల్గానే పెట్టానండి, వాయిస్ ఎవరు ఏమీ ఇవ్వలేదు. మీరు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు, మొత్తం ఫన్నే ఉంటుంది వీడియో అంతా. మీకు ఎవరికైనా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి నా డ్రైవింగ్ ఎలా ఉంది, నేను ఎలా డ్రైవ్ చేశాను అనేది. నాకు చాలా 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 ఇష్టం అండి డ్రైవింగ్ అంటే. నాకు లెర్నర్ మా వారే, నాకు మా వారే డ్రైవింగ్ నేర్పించారండి. ఆల్మోస్ట్ ఒక 7-8 ఇయర్స్ అయిపోతుంది ఆయన నేర్పించి. ఫస్ట్లో మాకు ఆల్టో ఉండేదండి, అది బాగానే డ్రైవ్ చేసేదాన్ని. కాకపోతే ఇది కొంచెం పెద్దది కదా, 7 సీటరు, దానివల్ల కొంచెం భయం అనిపిస్తుంది నాకే. దానివల్లే ఎక్కువ డ్రైవ్ చేస్తా అని అడగను అనమాట. సో ఆ రోజు ఎర్లీగా వస్తున్నాము, ఒకసారి చాలా డేస్ అయిపోయిందని చెప్పేసి డ్రైవ్ చేయని మా వారే ఇచ్చారు. ఇచ్చేసి తర్వాత నన్ను అలా కంగారు కంగారు పెట్టేశారు మా వారు మా బాబు కలిసి.
వస్తుంది, నేను ఏమన్నా మిస్టేక్ చేశాను, మనసంతా సౌండ్ మీదకి వెళ్ళింది,
గేర్లో వెళ్ళినప్పుడు అంటే
మనసంతా అటు వెళ్ళింది, అందువల్ల భయపడ్డా.
वाला है.
క్యా అనే వాళ్ళ
ఎక్కిచ్చే అంతే దాంట్లో.
అందులో ఏముందిరా, ముందే మీ నాన్నకి ఉంటే ముందే అదే ఇస్తాను, ఏమన్నా వచ్చినా చేసినా. ఇదే కీటమే ఉంది పుష్
గేర్ మార్చేసారులే.
అంటే వెనక్కి రావాలా,
పెంచాలి.
పెంచాలా?
అగో అక్కడ సింబల్, అగో గేర్ పై.
గేరు బాగా అంటే హై అంటే పెద్ద గేర్లు అంటే
ఓ స్పీడ్ ఎక్కువ లేదు కదా.
డాడీ మమ్మీకి ఆటో గేర్ బెస్ట్ కదా, క్లచ్ ఉండ, ఓన్లీ యాక్సిలేటర్ బ్రేక్.
నీ పరిస్థితి ఏంటి నాయా? నీ పరిస్థితి ఏంటి చెప్పు. నువ్వేమనుకుంటున్నావు మీ మమ్మీ డ్రైవ్ చేస్తుంటే?
మమ్మీ ఇగో మమ్మీ ఎక్సైట్మెంట్, నా హార్ట్ అటాక్కి అదేమంట భయం.
అమ్మో అమ్మో,
నేను అంత బలవంతంగా ఇది పట్టుకుంటానా
ఎలా ఇప్పుడే
ఏంటి
మాకెళ్ళి చూడు.
వద్దులే, బస్సు వస్తుంది ఎదురుగా, ఆటోమేటిక్గా 70లో పోతుంది.
అంత 70లో వెళ్ళకూడదు మరి.
4 ఇప్పుడు 2లో ఉందా, 3లో ఉందా, 4లో ఉందా డాడీ? 4లో ఉందా?
4లో ఉంది.
చాలే. ఈ మినిమం ఇప్పుడు ఎప్పుడైనా అండి నేర్చుకునే వాళ్ళు ఈ స్పీడ్ చాలు, 60కి వెళ్ళకూడదు, 50 లోపే.
వెనకాల చూసే బ్రేక్ వేయాలి, అసలు సడన్ గా బ్రేక్.
డ్రైవింగ్ చేసేటప్పుడు ఎలా డ్రైవ్ చేయాలా అన్నది సబ్జెక్ట్ అది.
అబ్బా
అర్ర
ఎర్రాబోదు.
ఎర్ర ఈ అన్న అయ్యి
ఎంత దూరం నడిపాను.
1 kilometre, 1.5,
ఏమండి ఎన్ని కిలోమీటర్స్ నడుపుంటండి?
1.5 kilometre.
ఏమో అది మాకేం తెలుసు.
1.5 అట వాడు. 1.5 అండి.
విష్ అసలు హాస్టల్ వెళ్ళకన్నా కూడదు కదా డాడీ. ఇలాంటి చోట అది తగ్గియాలి
ఊరు
<laughs> డాడీ.
నన్ను చూసే వాళ్ళు పారిపోతారు. ఏమండి ఏమండి ఆడామ చేస్తుందని ముందే పారిపోతారు.
ఎందుకు?
అయితే అనుష గారు మీరు NHలో నడుపుతున్నారు, అర్థమైందా?
అవునండి.
నేషనల్ హైవే మీద
వామ్మో ఇక్కడ ట్రాఫిక్ ఎంత ఎక్కువ అనిపిస్తుంది.
ఎక్కడున్నాడప్ప?
ట్రాఫిక్ అనిపిస్తుందా?
ట్రాఫిక్ కాదు, ఆవులు గేదెలు.
గేర్ పెంచు.
దేవుడా
మన పుష్కర్ పరిస్థితి ఏంటి? పుష్కర్ చూడు కిందకి వెళ్ళిపోతున్నావు ఏంటి?
లేదు, అటు ఆవులు ఉన్నాయి కదా.
భయపడితే ఎవరిని కిందకి వెళ్తారు.
అవునా?
నేను స్కూటీలో వెళ్ళా మమ్మీ కారు. అమ్మ గేర్ పెంచమ్మ.
ఆగురై గేరు పెంచడానికి నాకు ఒడ్డుంది, ముందు ఏమొస్తుందో అర్థం కావట్లా.
నీ అర్థం కావట్లేదు.
ఇక్కడ అర్థమవుతుందిరా.
వాళ్ళు అటు నుంచి వస్తారు కదమ్మా.
అటిల్లు. ఓకే, నీకు మంచినే vlog అయిపోయింది అనుష,
మంచిది.
నీ జర్నీకి ఒక vlog అయిపోయింది. పుష్కర్ గుండెలు కుట్టు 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 అవుతుంది గుండెలు.
నేను నడిపినా నాకు అంత కాదు.
అబ్బో ఎప్పుడైనా భయపెట్టకూడదు డ్రైవింగ్ చేసేవాడిని, గుర్తుంచుకోండి. ముందు ఆ వెహికల్ వస్తుంది ఈ వెహికల్ వస్తుంది అనకూడదు.
నీ డ్రైవింగ్ చూసి అలానే అనిపించాలి. నేను చెప్పా అది ఆ ఫిఫ్త్ గేర్ అటు ఇటు వంగు ఉంటుంది.
నువ్వు ఎద్దుగా నువ్వు వేసేటప్పుడు అర్థం అవుతురా బిడ్డ. అప్పుడు
ఖాళీ టైంలో వేస్తూ ఉంటా.
నాకు చాలా ఇష్టమైంది తెలుసా డ్రైవింగ్ అంటే, చాలా ఇష్టం. నేర్చుకోవాలని ఎప్పుడు నేర్చుకున్నా చేయగలుగుతున్నా. కానీ మా వారు నా కొడుకు ఫుల్ భయపెడతారు నన్ను.
ఇంకా నేర్చుకున్నా. అబ్బా,
వామ్మో వాయ్యో మమ్మీ,
నాతో స్కూటీలో కూర్చోమంటే నువ్వు ఎలా అయ్యావు?
అది వేరే ఇది వేరు.
అది వేరే ఇది వేరేనా?
ఓకే, ఇవాళ నేను మర్చిపోయాను నేను డ్రైవ్ చేస్తాను అని పక్కన కూర్చున్నాను.
అవునా, నైస్.
అవును, నేను
ఏంటి
ఎంత ధీమాగా హాయి కూర్చోండి. ఒక వ్లాగర్ ఉన్నాడు రాజస్థాన్ వాళ్ళు, ఫ్యామిలీతో vlog చేస్తారు వాళ్ళు.
ఇవాళ
ఆయన చక్కగా ఆమెకి మంచిగా డ్రైవింగ్ నేర్పాడు.
తమరిని నేర్చుకోమని డాడీ తీసుకెళ్తా అంటే వద్దో దేవుడో అయ్యో అబ్బా
అసలు నేను ఎప్పుడు అనలా, అన్నానండి ఎప్పుడన్నా వామ్మో వాయ్యో దేవుడా అని?
లాస్ట్.
చెప్పండి.
సరే ఇప్పుడు గ్రౌండ్ బయట ఇంట్లో తీసేసి ఉంటే
ఎందుకు అవసరం లేదు, ఒక రివర్స్ ఒక్కటి రావాలి మమ్మీకి, టయానికి బ్రేక్ వేయటం రావాలి.
బ్రేక్ వేయటం వచ్చింది, క్లచ్ నొక్కి బ్రేక్ వేయాలి కదా.
రూల్స్ రూల్స్.
ఆ తర్వాత
గేర్ ఆపేసుకోవాలి ఏదన్నా డౌట్ఫుల్ అనిపిస్తే.
మరి మా భయం మాకు తల్లి, మేము బండిలో కూర్చున్నాం, మేము ప్యాసింజర్తో పాటు.
వెనకాల రోడ్డు
కానీ అలాంటి సందర్భంలో ఇది ట్రాఫిక్ కాదు, భయం లేదు. ఏముందండి,
ఇప్పుడు టర్న్ కూడా ఉంది, మంచి టర్న్ ఇది.
అదిగో మీరు కూడా మంచి టర్ను, పెద్ద టర్ను అట్లా చెప్పకూడదు, ఆటోమేటిక్గా నేర్చేసుకుంటాము.
అమ్మ టర్న్ ఉంది. నీకు స్టీరింగ్ మీద పట్టుంది, నమ్మకం ఉంది స్టీరింగ్, కానీ కింద రెండు ఉన్నాయా, ఆ రెండింటి మీద కంట్రోల్ ఉంచుకోవాలి కాళ్ళు.
ఉంటది. Anusha do it. అదిగో క్రాస్ చేశానండి ఫస్ట్ టైము. ఈ టోన్ బాగా cross చేశానండి ఫస్ట్ టైం.
Daddy heart attack.
లారీని భయం లేకుండా క్రాస్ చేశాను. ఊరు వచ్చేసింది కదా, ఇస్తాను ఇక.
Daddy డాడీ అయితే ఫుల్
ఇక నువ్వు సైడ్ పెట్టేస్తే నాకు ఇచ్చేసావు అనుకో.
తొందరగా వెళ్ళిపోయి కొనుక్కొచ్చేది, బుక్ చేయొచ్చు.
నా డ్రైవింగ్ చూసారా, మీకు ఎలా అనిపించింది? సిన్సియర్గా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏమీ అనుకోను, ఓన్లీ ఫన్నీగా చేసిన ఫన్నీ కన్వర్సేషన్ కాబట్టి రియల్గా పెట్టాను. Thank you for watching. Please subscribe.